సిటీ సివిల్ కోర్టులో నా మిత్రులు, మా ఇప్పుడు ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్ సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో city unit, criminal court unit, city civil court unit, small cause court unit, అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, వాళ్ళ ఆఫీస్ బేరర్స్ వాళ్ళందరూ కూడా వాలంటరీగా, నేను నాకు అక్కడ ఫెలిసిటేషన్ చేయని అని చేయని, మనం ఈ సన్మానాలు తీసుకొని చేసుకొని రిటైర్ కావాలనేది నాకు ఎంత మాత్రం లేకుండేది. కానీ వాళ్ళ అసోసియేషన్ తరఫున మీరు ఇన్ని సేవలు చేశారు మా గురించి, ఇన్ని సంవత్సరాలు, దాదాపు 30 సంవత్సరాలు మా అసోసియేషన్ సేవ చేసి ఇంతమంది సాయం చేశారని చెప్పని వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు వాలంటరీగా ముందుకు వచ్చి నాకు ఆ సన్మాన కార్యక్రమాన్ని నిజంగా వాళ్ళు చూపించిన ఆత్మీయత, ముఖ్యంగా సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో సిటీ సివిల్ కోర్ట్ పర్టికులర్లీ వాళ్ళు ప్లస్ ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా, మొత్తం నా మిత్రులు అందరు, జిల్లా ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ, స్టేట్ ఆఫీస్ బేరర్స్ మొత్తం కూడా వాళ్ళు నాకు ఎట్లా అంటే ఒక నా ఫ్యామిలీ ఎట్లనో వాళ్ళు కూడా నాకు అట్లా కలిసిపోయారు. నా కొడుకు, నా భార్య నాకెంతో, నా తల్లిదండ్రులు ఎట్లా ఉండారో వాళ్ళు కూడా నాకు ఒక కుటుంబంలో కలిసినట్టు నాకు కలిసిపోయారు. అంత ప్రేమానురాగాలు నా మీద చూపించారు. నేను కూడా అదే ఉండేవాడిని. నిజంగా మెమొరబుల్ నాకంత జీవితంలో ఎప్పుడు నా న్యాయశాఖ ఉద్యోగులు ఎప్పుడు నేను కూడా మరవలేను. నేను అనుకుంటాను వాళ్ళు కూడా ఉమ్మడి రాష్ట్రాలు ఉన్న న్యాయశాఖ ఉద్యోగులు దేశవ్యాప్తంగా కూడా నన్ను మాత్రం ఎప్పుడు గుర్తుంచుకుంటారని నాకు నమ్మకం ఉంది. వాళ్ళు గుర్తుంచుకుంటారు కూడా. నేను కూడా నా జీవితం ఉన్నంత కాలం కూడా ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర న్యాయశాఖ ఉద్యోగులందరినీ కూడా ప్రేమిస్తూనే ఉంటాను, నా ఫ్యామిలీగానే భావిస్తూ ఉంటాను ఇప్పటికైనా కూడా.